హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే ఎక్కడ ఉన్నామంటే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. మొత్తానికి అయితే ఇక్కడ ఎనిమిది ఆవులు కానా ఎనిమిది ఆవులు అయితే లోడ్ తినేస్తుంది మనకైతే.
ఎనిమిది ఆవులనా?
మొత్తానికి అయితే జెర్సీ ఉన్నాయి అండ్ హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
ఆ బెల్లం
అండ్ పాలిచ్చే వాళ్ళ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే తీసుకుందాం రండి అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి. ఫస్ట్ నా వీడియో చూస్తే కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, చెప్పితే తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోనండి. ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం, చూసుకోవచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇప్పుడు అన్న ఇప్పుడు ఈ మధ్య రావట్లేదు.
నిన్న మనం కొంచెం హెల్త్ బాగాలేకుండే, ఇప్పటి నుంచి ప్రతి సోమవారం లోడు, ప్రతి గురువారం లోడు, రెండు రోజులు వస్తాయి వారం.
ఓకే, గురువారం సోమవారం అయితే వస్తాయి, వారంలో రెండు రోజులు.
రెండు రెండు రోజులు వస్తాయి పక్క.
ఓకే, ప్రజెంట్ మన దాని ఇప్పుడు ఇవాళ అయితే సోమవారము. ఎన్ని ఆవులు లోడ్ తిన్నాను మొత్తం?
ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న.
ఎనిమిది ఆవులు. ఓకే, ఎనిమిది ఆవులు అయితే వచ్చాయంట ఫ్రెండ్స్ మనకైతే. మొత్తానికి ఏమేమి బ్రీడ్ ఉందా?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి.
జెర్సీ ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ స్టూడియో నుండి పాలిచ్చేటి ఉండండి.
ఒక ఆవు ఇప్పుడే అయినింది అన్న, అర్ధగంట సేపు అవుతుంది.
ఓకే, మిగతా అయితే స్టూడియో.
ఇంకోటి ఆవు నిన్న నైట్ అయినింది, మిగతా ఆరు ఆవులు సుడి ఆవులు.
ఓకే, మొత్తానికి ఎనిమిదే ఎనిమిది ఆవులు లోడ్ తిని.
ఎనిమిది ఆవులు.
ఓకే, ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ప్రైస్ చూడన్న యాభై ఐదు వేల నుంచి ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేల వరకు ఉన్నాయన్న.
ఫ్రెండ్స్ యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అయితే ఉన్నాయంట మనకైతే. అండ్ రెండు అయితే రెండు అయితే పాలిచ్చేటి ఉన్నాయంట, మిగతా వచ్చే స్టూడియోలు అయితే ఉన్నాయంట మనకైతే. ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం. ఫస్ట్ మన అడ్రస్ చెప్పాను.
మజిన్ మామిడిపల్లి విలేజ్ అన్న, షాద్నగర్ తాలూకా, రంగారెడ్డి జిల్లానా, తెలంగాణ.
ఓకే ఓకే, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఓకే అన్న, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
నాలుగు వందలు ఉందన్న తరపు.
ఓకే, తరపా.
తరపు జెర్సీ వస్తుంది అన్న.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఎంత ఫస్ట్ లాక్ వచ్చినా?
ఫస్ట్ లాక్టేషన్ సెకండ్ ఉంటుంది అన్న, ఒక కేజీ తిని సెకండ్ ఉంటుంది.
ఓకే ఓకే, మేము చూసుకోవచ్చు మనకైతే సెకండ్ లాక్ వస్తుందంట మనకి ఇప్పుడు ఇంతే.
మంచి సైజు ఉందన్న తరపు.
ఓకే, లోడింగ్ అయితే మబ్బుల్లో వచ్చిందిగా.
మబ్బులు వచ్చినాయన్న,
ఓకే, ప్రజెంట్ అందాడ ఇది అయితే ఈనలేదు.
వినలే అన్న.
ఎంతవరకు ఎట్టుకొచ్చిన పాలు?
మంచి మెయింటైన్ చేస్తే పదిహేను వరకు వస్తాయన్న, రెండు పూటలా కలిసి.
రెండు పూటలు కలిసి. ఓకే
మెయింటెనెన్స్ బట్టి ఉంటాయన్న పాలు, మనం చెప్పినట్టు ఏముండయి, వాళ్ళు ఎట్లా పెట్టుకుంటే అట్లా పాలు ఉంటాయి.
ఓకే ఓకే,
కాకపోతే బ్రీడ్ని చూసి ఆవుని చూసి మనం చెప్తాం అంతే.
ఇది జెర్సీయా?
ఇది జెర్సీ వస్తుంది.
జెర్సీ నేను చూపిస్తారండి, చూడండి పొడుగు కూడా ఉన్నాయి, ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా చూపిస్తా.
నాలుగు పండ్లు ఉందన్న తరపు, నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న,
ఓకే, చూసుకోవచ్చు.
నిదానం ఉంది తరపు.
ఓకే
అడ్డర్ చేస్తుంది అన్న, ఇంకొక వారం రోజులు ఉంటుంది టైం, మంచి అడ్డర్ చేస్తుంది అన్న.
okay, టైం. Okay ఓకే, ప్రజెంట్ అయితే జెర్సీ అంట ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు.
జెర్సీ ఉందన్న, తిరిగి మేస్తుంది అన్న ఆవు కూడా.
ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నావు?
చెప్పుడు ఎనభై వేలు చెప్తున్నాను, ఫైనల్ డెబ్బై ఐదుకి వస్తుంది.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు వేలకు వస్తాయి ఫైనల్ రేట్.
ఫైనల్ Final rate.
ఓకేనా అన్న? రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న,
మూడు అవుతా మేము చూసుకోవచ్చు, భూమి మీద కూడా మేస్తుంది మనకైతే.
ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది అన్న హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఓకే, చూసుకోవచ్చు.
బ్రీడ్ బాగుందన్న ఆవు, సైజు కూడా మంచిగా ఉందన్న ఆవు.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇది ఎంత ఎన్న అవుతానా?
ఈసారి ఇంత థర్డ్ లాక్టేషన్ ఉంటుందన్న, కొత్త కాడ ఇప్పుడు వస్తుందన్న ఆవుకు.
ఓకే, మేము తిరిగి వేసేవాళ్ళు అన్నట్టు వస్తుంది మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉంటాయి మనకైతే చూసుకోవచ్చు. అంటే ఇప్పుడు అంటే కళలు అయితే ఇప్పుడు వేస్తుందంట, కొత్త కళ ఇప్పుడు వస్తుందంట. అండ్ అందాడు ఇప్పుడు ఇంతే రెండు అవుతున్నా మూడు అవుతుంటుంది.
మూడో ఐదు ఉంటుంది అన్న.
ఓకే, పాలు ఎంత వరకు కట్టుకుందాం?
పూటకి ఇది ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వస్తాయన్న పాలు.
పూటకి.
ఎనిమిది మంచి మెయింటైన్ చేస్తే ఎనిమిది పైన ఇస్తుంది అన్న.
ఓకే
మామూలుగా మెయింటైన్ చేసినా ఏడు లీటర్ల తక్కువ మీదన్న.
పూటకి.
పూటకి.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఏంటో మూడు అవుతున్నట్టు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మెయింటెనెన్స్ చేసుకునే దాన్ని బట్టి పాలంట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఏడేడు వరకు అయితే పెట్టుకుందామా?
ఏడు వరకు అయితే వస్తుంది అన్న.
ఓకే
ఆవు మంచి మెయింటైన్ చేసి ఎనిమిది పైన ఇస్తుంది అన్న.
ఓకే
ఎనిమిది లోపు ఏమి ఇయ్యదు. కాకపోతే మెయింటెనెన్స్ బట్టి పాలు వస్తాయి అన్న.
ఓకే ఏం ధర చెప్తున్నావు దీనికి?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను, డెబ్బైకి వస్తుంది అన్న.
ఫైనల్ రేటు డెబ్బై వేలకి. ఓకే, వెళ్ళిపోయన్నా. ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా ఉంటుంది మనకైతే. ఓకే అన్న, మూడవ గురించి చెప్పడన్నా.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాసు
ఒక వారం రోజులు ఉంటుంది అన్న టైం వినడానికి వినడానికి
వినడానికి. ఓకే, నేను చూసుకోవచ్చు. వారం రోజులు అయితే టైం పడుతుంట. ఇప్పుడు ఇది ఏంటన్నా అయితే మూడైతా.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
నేను చూసుకోవచ్చు, మూడైతా అంట.
మంచి సైజు ఉందన్న ఆవు.
సైజు మనకి ఏంటంటే లోడింగ్లో దిగింది. జర రేపటికి అయితే మంచి సెట్ అయితే ఆవులు. జర జర్నీలో వస్తే ఇక పొడుగు కూడా గుంజుకపోతాయి, ఇక బాడీ కూడా గుంజుకపోతుంది మనకైతే. ప్రజెంట్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పడన్నా
హెచ్ఎఫ్ ఇది కూడా పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వస్తుంది అన్న పూటకి.
పూటకి? ఓకే
క్రాస్ ఆవన్న, రోగాల నొప్పులు రావన్న. ఇది
ఓకే, ప్రజెంట్ అయితే తిరిగి మేసేవాళ్ళు మొత్తానికి.
తిరిగి మేసే ఆవులు. ఇప్పుడు తెచ్చిన ఆవులు అన్ని ఆవులు తిరిగి మేసే ఆవులే ఉన్నాయన్న.
ఓకే, ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నాను?
చెప్పుడు ఇది డెబ్బై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ ఎలాంటి మార్జిన్ లేకుండా అరవై ఐదు వేలకి ఇస్తాను.
అరవై ఐదు వేలకి final rate.
Final rate, final rate.
Okay, వెళ్ళిపోను.
మంచి సైజు ఉందన్న ఆవు కూడా, నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఓకే ఓకేనా అన్న. నాలుగవ గురించి చెప్పడన్నా.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది ఇది కూడా.
హెచ్ఎఫ్ క్రాసు
ఇది పూటకు ఐదు నుంచి ఆరు మధ్యలో వస్తాయన్న పాలు.
పాలు కొంచెం ముంగలుకోనా. కొంచెం ఐదు నుంచి ఆరు మధ్యలో అయితే పాలు పెట్టుకోవచ్చు అండి మనకైతే, చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఈనాడానికి ఉంది కదా ఇది
వినడానికి ఉందన్న. ఒక నాలుగు రోజుల నుంచి నాలుగు రోజులు ఐదు రోజులు ఉంటుంది అన్న వినడానికి టైం.
టైం. ఓకే, ప్రజెంట్ అయితే ఇది మిల్కింగ్ కెపాసిటీ
రోజు మీద పది నుంచి పన్నెండు మధ్యలో వస్తుంది అన్న. మామూలుగా మెయింటైన్ చేసినా కూడా ఆవు మంచి మెయింటైన్ చేస్తే పద్నాలుగు వరకు వస్తుంది అన్న పాలు.
మెయింటెనెన్స్.
మెయింటెనెన్స్ని బట్టి పాలు వస్తాయి అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అయ్యా, నార్మల్ రైతులకైతే ఒక పది బార్ కట్టుకుందామా?
పది లీటర్ ఆరామ్స్ వస్తుంది అన్న రెండు పూటలు కలిసి.
ఓకే, చూసుకో. ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నాను?
నేను చెప్పుడు అరవై ఐదు వేలు చెప్తున్నానా.
ఓకే,
ఇది ఫైనల్ ఎలాంటి మార్జిన్ లేకుండా యాభై ఎనిమిది వేలకు వస్తుంది అన్న ఫైనల్ రేట్.
యాభై ఎనిమిది వేలకు.
ఇది మూడు ఐదు ఉంటుంది సరే.
ఇప్పుడు ఏందో మూడు అవుతుందా? ఓకే, చూసుకోవచ్చు మనకైతే.
నిదానం ఉందన్న, ఆవు తన్నుడు ఎవరు ఏది లేదు.
ఓకే, ఇప్పుడు ఏందో మూడు అవుతానంట. హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్.
మన దాని ఉన్న ఆవులు ఒక రెండు ఆవులు హెచ్ఎఫ్ ఉన్నాయన్న బ్రీడ్.
ఓకే
ఒకటి జెర్సీ బ్రీడ్ ఉంది, మిగతా ఐదు ఆవులు హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయన్న.
ఓకే, చూసుకోవచ్చు.
అన్ని క్రాస్ ఆవులు తెస్తాం మనం.
ఇక ప్రైజ్ అయితే యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు అయితే.
యాభై ఐదు వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు ఉన్నాయన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే, వెళ్ళిపోనా అన్న. ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది గిర్ మిక్స్ వస్తుంది అన్న ఆవు.
గిరే గిరి మిక్స్
హెచ్ఎఫ్ క్రాస్ గిర్ రెండు మిక్స్ వస్తుంది అన్న ఆవు. ఇది
ఫ్రెండ్స్, గిరి అండ్ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉందంట మనకైతే, చూసుకోవచ్చు. అనుకో విన వినడానికి ఉందా?
ఊపురం కూడా ఉందన్న ఆవుకు, వినడానికి ఉందన్న.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్ని పనులు వేసింది అన్న. మూడో ఐదు ఉంటుంది.
ఓకే ఓకే, చూసుకోవచ్చు. మొత్తానికి అయితే మూడు అవుతారంట. ఇప్పుడు అయితే కడలు అయితే వేసేసిన ఫ్రెండ్స్ మనకైతే
ఒక వారం రోజులు ఉంటుంది అన్న వినడానికి.
వినడానికి. మిల్కింగ్ కెపాసిటీ ఆరు నుంచి
పూటకు ఆరు నుంచి ఏడు మధ్యలో వస్తుంది అన్న. ఇది కూడా
ఓకే ఆరు నుంచి ఏడు మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట, చూసుకోవచ్చు. తిరిగి మేచేవాలన్నమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఇంకా లక్ష రూపాయలు చూపిస్తారండి, చూసుకోవచ్చు. ఇంకా చేస్తుంది అంత లూజ్ ఉంది, లూజ్ మొత్తం నిండిపోతుంది వారం,
చేస్తుంది అన్న. ఇంకా వారం రోజులు టైం ఉంటుంది అన్న, వారం పైన ఉంటుంది. నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏం లేదు.
చూసుకోవచ్చు.
ఓకే, ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నాను.
ఫైనల్ రేటు డెబ్బై వేలకు వస్తుంది.
డెబ్బైకి వస్తుంది అన్న ఫైనల్.
రోజు మీద మనకైతే ఇక పన్నెండు.
పన్నెండు పద్నాలుగు లీటర్ వరకు వస్తుంది రోజు రోజు మీద.
ఓకే అన్న, ఓకే వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ ఇంకా లెటర్ కాల్ చూడండి, మొత్తం బ్లాకే ఉన్నాయి ఆవులు మొత్తము.
ఆరు హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
అన్న ఆరవ గురించి చెప్పండి అన్న. H F cross. Okay, present ఎన్ని పాలు తోటి ఉంది?
ఒక వా అన్ని పనులు వేసిందన్న.
కడలు వేసిందా?
మూడో ఐదు ఉంటుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా. ఓకే ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ క్రాస్ అంట.
మంచి సైజు ఉందన్న ఆవు.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఈనో లేదా?
నేనలే అన్న, ఒక వారం రోజులు టైం ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ అయితే ఈనోడానికి అయితే ఓకే ఒక వారం రోజులు టైం పెట్టుకుంటాం. సన్కట్ కూడా బాగుంది.
ఆవు కూడా మంచి సైజు ఉందన్న.
ఓకే, ప్రజెంట్ అయితే జర్నీలో వచ్చింది ఇప్పుడే. ఓకే, కొంచెం ముందుకు వెళ్ళనా? సన్కట్ చూడండి, పొడి చూడండి. ఇంకా లెటర్ కావాలి అన్న. ఎంతవరకు పెట్టుకున్నాం పాలు?
పూటకి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో వస్తుంది అన్న.
పూట కింద నుంచి మేము అంతలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రోజు మేము మనకైతే
పద్నాలుగు పదిహేను వస్తుంది అన్న.
పద్నాలుగు నుంచి పదిహేను వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. ప్రజెంట్ దీనికి ఏం ధర చెప్తున్నా?
చెప్పు డెబ్బై ఐదు వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ అరవై ఎనిమిదికి వస్తుంది అన్న.
ఫైనల్ రేట్ అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేలకు final rate.
అరవై ఎనిమిదికి వస్తుంది Final rate.
Okay, help అన్న. హెచ్ఎఫ్ క్రాస్ కదా ఇది?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
ఓకే అన్న, ఏడవ గురించి చెప్పండి అన్న.
ఇది నైట్ ఈనిందన్న, ఆలియా ఉంది.
ఏంది? ఓకే, ఇప్పుడు ఏంది అన్న?
జునుపాలు ప్రజెంట్ నాలుగు మూడు ఐదు ఉంటుంది అన్న.
అయితే మూడు అవుతా
ఇది జునుపాలు ప్రజెంట్ నాలుగు నాలుగున్నర ఇస్తుందన్న పూటకి.
పూటకి పూటకి నాలుగు నాలుగున్నర వరకు అయితే ఇస్తుందంట. ఏమైనా పెరగచ్చా?
పెరుగుతాయన్న, ఐదైదు లీటర్ ఆరామ్స్ వస్తాయన్న పాలు.
ఐదు ఐదు నేను చూసుకోవచ్చు.
ఐదు ఐదు
ఐదు ఐదు వరకు అయితే పెట్టుకోవచ్చంట పాలు అయితే.
క్రాస్ అవన్న. భూమి మీద తిరిగి మేసుడు ఎలాంటి మంచి మేస్తుంది అన్న.
రోగాల నొప్పులు అయితే ఉన్నాయి.
రోగం నొప్పి ఎలాంటిది ఉండదన్న నాకు.
ఓకే, ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు అరవై వేలు చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ యాభై ఐదు వేలకు వస్తుంది అన్న. ఇది యాభై ఐదు వేలకు వస్తుంది.
యాభై యాభై ఐదు వేలకు. కొంచెం ముందుకు వెళ్ళవను ఫ్రెండ్స్, యాభై ఐదు వేలకు అయితే వస్తానంట ఫైనల్ రేట్. చూసుకోవచ్చు. ఓకే, రోజు మీద అయితే మనకైతే ఒక ఆర్ఆర్ వరకు ఎత్తుకుందామా?
ఆరామ్సే ఆరామ్సే ఐదు పది లీటర్ ఆరామ్స్ వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
గంట అయిందన్న ఈయన,
ఫ్రెండ్ ల్యాబ్ కూడా అక్కడే ఉంది మనకైతే, పడుకుంది అనమాట మనకైతే, అడదుడు అనమాట మనకైతే, చూసుకోవచ్చు. అవును, ప్రజెంట్ అయితే ఇది అడుగున్నాం, దీని కథ ఏంది అన్న చెప్పండి అన్న. ఇది ఇప్పుడు ఏంది అన్న అయితే?
గంట సేపు అయిందన్న ఈయన. మూడో ఈత ఉంటుందన్న.
ఓకే ఓకే, మేక పడుకుంది.
మాయ కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ సగం వచ్చిందన్న, ఇంకా సగం ఉంది.
ఓకే ఓకే,
ఇంకొక గంట సేపట్లో మాయ కూడా పడిపోతుంది.
పాలైతే తీయలేరు ఇంకా.
తీయలే అన్న, తీసేయాలి ఇప్పుడు.
ఓకే ఓకే, ఎంతసేపు అవుతుంది? గంట సేపు అవుతుంది నేను.
గంట సేపు అవుతుంది అన్న. అవి మూడో ఈత ఉంటుంది.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఎనిమిది మూడు అవుతున్నాయి. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు దీని అయితే పాలు ఎంత వరకు ఇస్తుంది మన అందాడ?
మామూలుగా మెయింటైన్ చేసినా ఎనిమిది లీటర్ల తక్కువ మీదన్న, ఎనిమిది లీటర్ల తక్కువ మీద.
ఎనిమిది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మామూలుగా మెయింటెనెన్స్ చేసినా మనకి ఎనిమిది లీటర్లకి అయితే తక్కువే మీదంట. ఓకే, ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్తున్నాను?
చెప్పుడు ఎనభై ఐదు వేలు చెప్తున్నానా.
ఓకే,
ఎలాంటి మార్జిన్ లేకపోయినా డెబ్బై ఐదు వేలకి ఇస్తానా.
డెబ్బై ఐదు వేలకు
తిండి వండి అంతా బాగుందన్న. పొలం మీద మేసుడు అది ఆరామ్సే మామూలుగా మే మేపుకొని వచ్చినా కూడా పదిహేను లీటర్ల తక్కువ ఏం రావన్న ఆవు కాడ పాలు.
చూసుకోవచ్చు. ఫైనల్ రేటు. ఓకే, చూసుకోవచ్చు. ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేల.
ఫైనల్ రేట్ డెబ్బై ఐదు వేలకు వస్తుంది అన్న.
ఓకే అన్న, ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా సన్కట్ కూడా బాగుంది, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఓకే.